పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి సందడి చేశారు అక్కినేని అఖిల్ జైనాబ్. అయితే తాజాగా వీరి వివాహం జూన్ 6వ తేదీన జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే AP deputy CM power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి సందడి చేశారు ఈ యొక్క నూతన జంట. ఇక మూడు ముళ్ళ బంధంతో ఒకటైన వీరు కొత్త దాంపత్యాన్ని ప్రారంభించారు. ఇక ఈ జంట ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతూ ఉన్నారు. కుటుంబ మరియు స్నేహితుల సమక్షంలో జూన్ 6వ తేదీన ఈ యొక్క జంట పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ
అందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. శుక్రవారం ఉదయం జూబ్లీహిల్స్లోని నాగార్జున నివాసంలో అఖిల్ జైనబ్ల పెళ్లి జరిగింది. ఇక ఈ సందర్భంగా అఖిల్తో పాటు తల్లిదండ్రులు నాగార్జున, అమల కూడా ఈ యొక్క పూజలో పాల్గొనడం జరిగింది. ఇక అఖిల్ జైనబ్ 2 ఏళ్లుగా ప్రేమించుకున్నారు. ఇక ఇప్పుడు మూడు ముళ్ళ బంధంతో ఒక్కటయ్యారు. పారిశ్రామికవేత్త జుల్ఫ్ రవీజ్ తనయ జైనాబ్, ఆమె పెయింటింగ్ ఆర్టిస్ట్, సోషల్ ఇండియా ఇన్ఫ్లుయర్గా కూడా ఫేమస్ అయ్యారు. ఇక అఖిల్ జైనాబ్ ఎంగేజ్మెంట్ గతేడాది కూడా జరిగింది. ఇక ఈ యొక్క విషయాన్ని నవంబర్ 26వ తేదీన సోషల్ మీడియా వేదికగా అఖిల్ అనౌన్స్ చేశారు. అఖిల్ జైనాబ్ పెళ్లికి చిరంజీవి దంపతులు, రామ్ చరణ్ దంపతులు కూడా అటెండ్ అయ్యారు. వీళ్ళ రిసెప్షన్ వేడుక జూన్ 8వ తేదీన అన్నపూర్ణ స్టూడియోలో ఘనంగా జరిగింది.
అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా వీరు AP deputy CM power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి సందడి చేసిన విజువల్స్, ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే వీరి వివాహ వేడుకకు AP deputy CM power star Pawan Kalyan హాజరు కాని సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఈ కొత్త జంట తాజాగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి సందడి చేసి కొద్దిసేపు ముచ్చటించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.